మీ పిల్లల భవిష్యత్తును దిశానిర్దేశం చేసే విద్యా మహోత్సవ్ డ్రీమ్ నైన్ మీడియా ఆధ్వర్యంలో ఈ ఫిబ్రవరి ఒకటిన మన ఖమ్మంలో జరగనుంది.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. మీ అందరికీ తెలుసు, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడం అనేది ప్రతి ఒక్కరు బాగా అలవాటు చేసుకున్నారు ఒక ట్రెడిషనల్ పద్ధతి ద్వారా. మన అమ్మాయి ఉండొచ్చు, వాళ్ళ అమ్మాయి ఉండొచ్చు, అంటే అమ్మమ్మల అప్పటి నుంచి కూడా ఈ గోల్డ్ని ఆర్నమెంట్స్ లాగా కొని ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కానీ దీంతో పాటుగా సిల్వర్ అనే ఒక మెటల్ మనందరికీ తెలుసు. ఈ సిల్వర్లో చాలా వరకు మనం విగ్రహాల రూపంలోనో వెండిని ఏదో రకంగా కొనుగోలు చేస్తూనే ఉంటాం. అయితే Gold కన్నా ఇప్పుడు సిల్వర్ ఇంకా వాల్యుబుల్ అండ్ చాలా ఇంపార్టెంట్ పార్ట్ ఇన్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి అనలిస్టులు చెప్తా ఉన్నారు. మరి ఇది ఎంతవరకు నిజం, ఎందుకు నిజం అనేది తెలుసుకుందాము బై చార్టెడ్ వెల్త్ మేనేజర్ అయిన RamaRajesh గారు. ఎపిసోడ్ చివరి వరకు చూడండి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కోసం. నమస్కారం మ్యామ్.
నమస్తే.
సో జనరల్గా Gold అనేది నేను కూడా ఎక్స్పీరియన్స్ అయ్యి ఉన్నాను, ఎంత వాల్యుబుల్, ఇప్పుడు ఎంత ప్రైస్ ఉంది, ఎంత నుంచి ఎంత పెరిగిందని.
హ్మ్. హ్మ్.
బట్ సిల్వర్ అనేది ఇప్పుడు Gold కన్నా ఇంకా ఇంపార్టెన్స్ పెరుగుతుంది అని చెప్తా ఉన్నారు.
హ్మ్. కరెక్ట్. అవును.
On a basis?
So, Gold పెరగడానికి కంప్లీట్‌లీ డిఫరెంట్ రీజన్ ఉంది. అలాగే సిల్వర్ పెరగడానికి కంప్లీట్‌లీ డిఫరెంట్ రీజన్ ఉంది. చాలామంది సిల్వర్ పైకి అంటే you know చాలా లా లాస్ట్ ఇయర్ చూసుకుంటే silver touched all time high. ఇప్పుడు కూడా ఇవాళ కూడా మనం మాట్లాడుకునేటప్పటికి సిల్వర్ ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ పెరిగి two lakh eighty three thousand rupees అయింది పర్ కేజీ. సో, ఇది ఆహ్, షార్ట్ టర్మ్ బబులా లేకపోతే సిల్వర్ పడబోతుందని చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. బట్ సిల్వర్ పెరగడానికి రీజన్స్ తెలిస్తే ఈ డౌట్స్ అన్ని క్లారిఫై అయిపోతాయి అందరికిని.
Okay.
So, main most important silver పెరగడానికి రీజన్ ఏంటంటే సిల్వర్ యూసేజ్ పెరగడం. ఇది వరకటితో పోల్చుకుంటే ఇప్పుడు అంటే మనం లేటెస్ట్‌గా ఆహ్, ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ అనుకుంటూ ఈవీ వెహికల్స్ అని, అలానే సోలార్ ప్యానెల్స్ అని వీటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. Not only India, మొత్తం వరల్డ్ పరంగా కూడా వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో, ఇలా ఈవీ వెహికల్స్‌లో గానీ, లేకపోతే సోలార్ ప్యానెల్స్‌లో గానీ సిల్వర్ యూసేజ్ చాలా ఉంటది. సో, ఇప్పుడిప్పుడే సిల్వర్ స్టార్ట్ అయ్యి అంటే ఆహ్, you know వీటిలోకి మూవ్ అవుతున్నారు కాబట్టి వీటి యూసేజ్ ఎక్కువ ఉండడం వల్ల సిల్వర్ డిమాండ్ పెరిగింది. అండ్ అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు కొత్తగా వస్తున్న సోలార్ ప్యానెల్స్‌లోని మనకి స్పెసిఫిక్‌గా టాప్‌కాన్ సోలార్ ఆహ్, సెల్స్ అని చెప్పి యూజ్ చేస్తున్నారు. ఇది వరకు యూజ్ చేసిన సోలార్ ప్యానెల్స్‌లోని fifteen percent of silver use చేస్తే ఇప్పుడు దాని యూసేజ్ ఫిఫ్టీ పర్సెంట్‌కి పెరిగింది. సో, ఆహ్, ఈ సెల్స్‌లో ఫిఫ్టీ పర్సెంట్ సిల్వర్‌ని యూజ్ చేస్తున్నారు కాబట్టి డిమాండ్ రేజ్ అవుతూ ఉంది. అలానే టూ థౌజండ్ అంటే ఒకవేళ మనం ఇండస్ట్రీ పరంగా చూసుకుంటే టూ థౌజండ్ ఫోర్టీన్‌లోని లెవెన్ పర్సెంట్ మటుకే సిల్వర్ యూసేజ్ ఉండేది సోలార్ ప్యానెల్స్‌లో. అది ఇప్పుడు ట్వంటీ నైన్ పర్సెంట్‌కి రీచ్ అయింది Twenty twenty ఫోర్‌కి.
Okay.
సో, ఇలా చూసుకున్నా కూడా సిల్వర్ డిమాండ్ పెరుగుతూనే ఉంది. అందుకనే మనం సిల్వర్ ప్రైస్ ర్యాలీ బాగా చూస్తున్నాం, అంటే పెరగడం చేయడం అనేసి. సో, ఈ పెరగడంకి ఇంకొక రీజన్ ఏంటి అంటే ఇప్పుడు Gold అనుకో మనం వస్తువులా తీసుకుంటాము, లేకపోతే రిజర్వ్స్ కోసం దాచుకుంటాము. కంపెనీస్ అయినా లేకపోతే కంట్రీస్ అయినా ఇండివిజువల్ అయినా కూడా గోల్డ్ని తీసుకుంటాం, వాడుకుంటాం, మళ్ళీ యూజ్ చేస్తాం. అంటే అది ఎక్కడ డిస్ట్రాయ్ అవ్వట్లేదు, ఆర్ అది ఎక్కడ కనుమరుగైపోవట్లేదు.
అవును.
బట్ సిల్వర్ అలా కాదు. ఈ ఈవీ ప్యానెల్స్‌లో గానీ ఆర్ సోలార్ ప్యానెల్స్‌లో గానీ యూజ్ చేసినప్పుడు సిల్వర్ ఇంకా కంప్లీట్‌లీ ఆహ్, అంటే ఎలిమినేట్ అయిపోద్దనమాట. అది యూసేజ్ అయిపోతది.
హుహు. ఓకే.
మళ్ళీ మనకది తీసుకోవడానికి ఉండదు. సో, కొత్త సిల్వర్‌ని మళ్ళీ కొత్త ప్యానెల్స్ క్రియేట్ చేయాలంటే కొత్త సిల్వర్‌ని యూజ్ చేయాల్సిందే. సో, అది కంప్లీట్‌లీ యుటిలైజ్ అయిపోతుంది. అందువల్ల కూడా సిల్వర్ డిమాండ్ పెరుగుతుంది.
హ్మ్.
So, this is not one time bubble. అంటే ఇప్పుడొచ్చింది తర్వాత అంటే సిల్వర్ Gold పెరుగుతుంది కాబట్టి అందరూ సిల్వర్‌లో ఇన్వెస్ట్ చేస్తున్నారని కాదు. ఇది యూసేజ్ పెరగడం వల్ల ఆ యూసేజ్ కూడా ఎలాగా ఆహ్, మొత్తం సిల్వర్‌ని యుటిలైజ్ చేసుకొని కంప్లీట్‌లీ ఆహ్, అయిపోవడం వల్ల, అంటే అది కంప్లీట్ యుటిలైజ్ అయిపోవడం వల్ల మళ్ళీ కొత్త సిల్వర్‌ని తీసుకొని మళ్ళీ పెట్టుకోవాల్సొస్తుంది కాబట్టి సిల్వర్ డిమాండ్ ఉంది. చాలా ఎక్కువుంది silver demand. But at the same time మధ్య మధ్యలో మనకు కనిపించే కొన్ని ర్యాలీస్ ఏవైతే ఉంటాయో అవి జియో పాలిటికల్‌గా ఇష్యూస్ వల్ల కానీ, but in the long run at least next twenty thirty వరకైనా సిల్వర్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
అండ్ మెయిన్‌గా సిల్వర్‌లో నేను ఎక్కువ వినే విషయం ఏంటి అంటే అనలిస్టుల నుంచి ఆహ్, సిల్వర్ అనేది ఎంత బా పెరిగిందో అంతే ఫాస్ట్‌గా పడిపోతుంటుంది.
హ్మ్.
హెవీ వాలటైల్ అని చెప్పేసి విన్నా.
కరెక్ట్. కరెక్ట్.
Gold లాగా అంత స్టడీ కాదు అనేది.
హ్మ్. అవును.
Gold ఒకసారి పెరిగితే స్టేబుల్‌గా వెళ్తూ ఉంటుంది.
కరెక్ట్.
తక్కువ ఏ పడుతది.
హ్మ్.
ఆహ్, బట్ ఎక్కువ పడదు.
హ్మ్.
మాక్సిమం స్టేబుల్‌గా ఉండడానికి Goldకి ఆ స్కోప్ ఉంది.
హ్మ్.
But whereas in case ఆహ్, సిల్వర్ విషయానికొస్తే సిల్వర్ అనేది హెవీ వాలటైల్.
అవును.
ఆహ్, ఈజీగా మార్కెట్‌కి ఆహ్, వాలటైల్‌గా మారుతూ ఉంటుంది. కింద పడుతుంది, పైకి వెళ్తూ ఉంటుంది. సో, ఇందులో ఏదైనా హైప్ వచ్చిందంటే దాన్ని మనం కన్సిడర్ చేయలేము అని కొన్ని కొన్ని మాటలు విన్నాను. Is it true? ఆహ్, ఇది ఎంతవరకు నిజం అనొచ్చు?
సిల్వర్‌ని యాక్చువల్లీ కంట్రీస్ యూజ్ చేస్తాయి. మానిప్యులేట్ చేస్తాయి ప్రైసెస్‌ని.
ఓకే.
సో, దాని ఇంపాక్ట్ వల్లే ఈ హై వాలటిలిటీస్ మనకు కనిపించేవి. నార్మల్‌గా యూసేజ్ పరంగా పెరిగితే ఇంత వాలటిలిటీ ఉండదు. బట్ ఇప్పుడు right now what China is doing, silver నిల్వల్ని ఆహ్, you know దాచేయడం, చూపి like you know they are putting restrictions ఇట్లాంటివి చేయడం వల్ల వాటి ప్రైస్ అంటే చైనా గాని, యూఎస్ కానీ కంట్రీస్ ప్లే చేస్తున్న పాలిటిక్స్‌లోని వీటి ప్రైసెస్ అప్స్ అండ్ డౌన్స్ అయితే అవుతున్నాయి. Definitely that is there. Highly volatile అయిపోయింది. అంటే ఇవి టెంపరరీ అనమాట. ఇన్ the long run చూసుకుంటే ఈ వాలటిలిటీ ఇంపాక్ట్ ఏమి ఉండదు. But in the temporary sense ఆ ఇంపాక్ట్ ఉంది. అందుకే మనం ఇన్వెస్ట్ చేసే పద్ధతి మార్చుకోవాలి సిల్వర్‌లో. అంటే ఇప్పుడు ఆహ్, ఆహ్, ప్రతిసారి పెరగదు, ప్రతిసారి తగ్గదు. సో, అలాంటప్పుడు ఇలా ఇంత వాలటైల్‌గా ఉండేటప్పుడు the best option invest చేసుకోవడానికి ఏంటంటే S I P method.
హ్మ్.
Not like investment. ఒకేసారి ఇన్వెస్ట్ చేస్తే డెఫినెట్‌లీ మనం పెట్టింది ఒక వన్ మంతో, త్రీ మంత్సో, ఫోర్ మంత్స్‌లోనో అది మళ్ళీ పడడం కనిపిస్తా ఉంటది. Because ఇది అంత వాలటైల్‌గా ఉంది కాబట్టి. సో, ఎప్పుడైనా ఇలా హైలీ వాలటైల్ మార్కెట్స్ ఉన్నప్పుడు the best way to invest ఏంటంటే ఆహ్, ఎస్ఐపి మెథడ్‌లో ఇన్వెస్ట్ చేయడం. So, irrespective of the fund అది ఎలా ఉన్నా కూడా మనం ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తే దాన్ని అది స్టెబిలైజ్ చేస్తది. రూపీ కాస్ట్ యావరేజింగ్ అంటారు. ఎస్ఐపిలో జరుగుతదది. సో, ఒకసారి పడతది, ఒకసారి తగ్గుతది.
హ్మ్.
అంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ పాయింట్స్‌లో కొంటాం కాబట్టి ఆన్ అన్ యావరేజ్ మనకి ప్రైస్ తగ్గుతది కాబట్టి అలా ఇన్వెస్ట్ చేసుకుంటే డెఫినిట్‌గా మనకి సిల్వర్ ఇన్వెస్ట్‌మెంట్‌లోని ఎక్కువ వాలటిలిటీని మనం చూడం.
మరి ఈ సిల్వర్ ఈటీఎఫ్లు కూడా ఉన్నాయని చెప్పేసి విన్నాను, అవి ఎలా వర్కౌట్ అవుతాయి?
యెస్. సిల్వర్ ఈటీఎఫ్స్ ఏంటంటే ఆ కంపెనీస్, సిల్వర్ ప్రొడ్యూస్ చేసే కంపెనీస్ వాటిలో ఇన్వెస్ట్ చేస్తారు. So the best way to invest in silver అంటే silver E T Fs. First best is silver E T Fs. ఎందుకంటే ఫిజికల్‌గా మనం సిల్వర్ కొనుక్కుంటే వాటికి మళ్ళీ వేస్టేజ్‌లు పే చేయాలి. మళ్ళీ సెల్ చేసేటప్పుడు ప్రాబ్లమ్స్ ఉంటాయి. స్టోరేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సేఫ్‌గా పెట్టుకోవడం. దానికన్నా E T Fs are best and at a very small price. అంటే టెన్ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి ఈటీఎఫ్స్. కొన్ని twenty, twenty five rupees. So thousand rupees ఉన్న వాళ్ళు కూడా ఎస్ఐపి స్టార్ట్ చేయొచ్చు. అదే థౌసండ్ రూపీస్ పెడితే సిల్వర్ పీస్ ఎంత వస్తుంది మనకి? So the best way to do is E T Fs. E T Fs అలవాట్లేదు, ఈటీఎఫ్స్ రిస్క్ అనుకున్న వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్ కూడా ఉంటాయి. Second best option is mutual funds. మీ అంటే సిల్వర్ మ్యూచువల్ ఫండ్స్ కూడా అంటే వాటిలో ఇన్వెస్ట్ చేయొచ్చు. సో ఇలా అంటే తక్కువ అమౌంట్‌తో ఎవరైనా కూడా తక్కువ అమౌంట్‌తో ఇన్వెస్ట్‌మెంట్ స్టార్ట్ చేసుకోవచ్చు.
సో సిల్వర్ గురించి మీరు చెప్పినప్పుడు ఒక కన్సిడరేషన్ ఏంటి అంటే, ఇంతకుముందు సిల్వర్ మీద Gold లోన్, గోల్డ్కి ఇచ్చినట్టు లోన్స్ ఇచ్చేవాళ్ళు కదా బ్యాంక్స్.
హ్మ్.
బట్ ఇప్పుడు ఆర్బీఐ ద్వారా ఉన్న బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా సిల్వర్ కూడా అంటే ఒక వాల్యుబుల్ కమోడిటీ ఇది అని చెప్పి కన్సిడర్ చేసి దానికి మీద కూడా లోన్స్ ఇస్తూ ఉన్నారు.
కరెక్ట్.
డ్యూ టు ఇదేనా, ఈ రీజన్ మీదనా ఇస్తున్నారు?
ఆహ్, డిమాండ్ పెరగడం వల్ల one of the reason R B I ఆహ్, మనకి సిల్వర్ ప్రైసెస్ బట్టి కూడా ఇస్తున్నారు. And at the same time ఇప్పుడు సిల్వర్‌ని కూడా one of the critical elements కింద యాడ్ చేస్తున్నారనమాట. సో that means మనకి Gold డిమాండ్ ఎంతుందో సిల్వర్ డిమాండ్ కూడా అంతే ఉంది కాబట్టి, ఒకవేళ వాటి నిల్వలు ఏమైనా తగ్గితే ఫ్యూచర్‌లోని ప్రాబ్లమ్ రావచ్చు కాబట్టి, సో గవర్నమెంట్ కూడా ఎంకరేజ్ చేస్తోంది ఇట్లాంటి లోన్స్ ఇవ్వడానికి వాటికిని. అండ్ మోస్ట్‌లీ Gold అంటే ఇంకా మనం ఆర్నమెంట్స్ రూపంలో తీసుకుంటాము. ఆహ్, వాటికి we will we are more attached, emotionally attached. But silver అలా కాదు. సిల్వర్ మోస్ట్‌లీ కొనుక్కున్న వాళ్ళు, ఇన్వెస్ట్‌మెంట్ పర్పస్ కోసం కొనుక్కున్న వాళ్ళందరూ రాలోనే తీసుకుంటున్నారు. అంటే కేజీ ఆహ్, ప్యూర్ ఫార్మ్‌లోనే తీసుకుంటున్నారు. సో ఇలాంటి వాటి వల్ల ఇలా ఎంకరేజ్ చేసినా ఫ్యూచర్‌లో మేబీ మనం ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు ఆహ్, they can reuse it. అంటే ఎవరైనా దాన్ని తీసుకోలేకపోయినా, లోన్స్ రూపంలో వి విత్‌డ్రా చేసుకోలేకపోయినా కూడా గవర్నమెంట్‌కి it will be very useful. So ఆ పాయింట్‌లో కూడా వాళ్ళు లోన్స్ ఇస్తున్నారనమాట.
అండ్ ముఖ్యంగా ఈ సిల్వర్కి సంబంధించి ఇప్పుడు ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో వాళ్ళకి ఎంత పర్సెంట్ కన్సిడర్ చేయొచ్చు అంటారు దీన్ని?
హ్మ్.
అంటే కమోడిటీస్లో ట్వంటీ పర్సెంట్ అంటారు కదా, మళ్ళీ ఇంటూ సిల్వర్ అన్నప్పుడు ఇంకెంత అవుతుంది?
ఆ! సో ఓవరాల్ పోర్ట్‌ఫోలియోలోని సిల్వర్‌ని ఒక స్టెబిలైజర్ కింద యాడ్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడి నుంచే గ్రోత్ ఎక్స్‌పెక్ట్ చేయడం కాకుండా ఒక స్టెబిలైజర్ కింద యాడ్ చేసుకోవచ్చు. Again, it depends on your age. అంటే ఒక మీ ఏజ్ ఎంత, మీ రిస్క్ ఏంటి, మీ గోల్స్ ఏంటి, వాటి మీద డిపెండ్ అయి ఉంటాయి. So the maximum what you can use at this point of time is five to ten percent of your entire portfolio, provided మీ యొక్క పోర్ట్‌ఫోలియోలోని ఏంటేంటి ఉన్నాయి దాన్ని బట్టి.
Okay
ఇప్పుడు అవి కంప్లీట్‌లీ హై రిస్క్ ఉన్నాయనుకో, ఇప్పుడు సిల్వర్ కూడా అదే కేటగిరీలో ఉంది ఇంచుమించుగా వాలటిలిటీ వల్ల. సో తగ్గించుకోండి. మీవన్నీ స్టెబిలైజ్డ్ ఫండ్స్‌లో పెట్టుకున్నారు అనుకో, అంటే హైబ్రిడ్ ఫండ్స్ అట్లా పెట్టుకుంటే silver you can put more.
okay
So పర్ఫెక్ట్‌గా అలొకేషన్ తెలుసుకోవాలంటే ఒక అడ్వైజర్ దగ్గరికెళ్తే they can guide you there.
wonderful ma'am.
హ్మ్.
So విన్నారు కదండి, ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ప్రొఫెషనల్స్ని మీట్ అయ్యి వాళ్ళ సజెషన్ మేరకు అయితే ముందుకు వెళ్ళండి.
ఈ వీడియో ప్యూర్లీ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం guys. Thank you so much.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.